ప్రపంచంలో అత్యంత ఖరీదైన క్యారవాన్ని కొనుగోలు చేశారట. ప్రస్తుతం ఈ సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. సో ప్రపంచంలోనే ఖరీదైన క్యారవాన్ దాదాపు దీని ఖరీదు ఐదు ఆరు కోట్లు ఉంటుందని అనుకుంటున్నారు. మరి చాలా తక్కువ అంటే దీని ఖరీదు ఇరవై కోట్లకి పై మాటే అట. సో ఇంతవరకు ఇంత ఖరీదైనటువంటి క్యారవాన్ ఎవరి దగ్గర లేదు. సో అత్యంత ఖరీదైన క్యారవాన్ ఉన్న వ్యక్తిగా మన అల్లు అర్జున్ నిలిచారు. ఆయన క్యారవాన్ ఖరీదు ఎనిమిది కోట్లు. ఆ తర్వాత ఆ లిస్టులో ఎన్టీఆర్ నిలిచారు. ఆయన క్యారవాన్ ఖరీదు ఎనిమిది కోట్ల పైమాటే. అయితే ఆ తర్వాత మహేష్ బాబు అంతవరకు లేనటువంటి ఖరీదైన క్యారవాన్ని తొమ్మిది నుంచి పది కోట్లకు కొనుగోలు చేశారు. ఇప్పుడు వీళ్ళందరినీ మించిపోయి ఇరవై కోట్లకి పైగా విలువ చేసే అత్యంత ఖరీదైన బెంజ్కి చెందిన లేటెస్ట్ మరి క్యారవాన్ని డిజైన్ చేయించుకున్నారట. సో ఎన్టీఆర్ అంతా ఇంపోర్టెడ్ బెంజ్ మోడల్తో తయారు చేయించిందని, అది క్యారవాన్ కాదు ఇంద్రభవనంలా ఉంటుందని సమాచారం. ఫైవ్ స్టార్ హోటల్ రూమ్ ఎలా ఉంటుందో ఆ రేంజ్లో క్యారవాన్ ఉంటుందట. ఇంతవరకు మన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడా లేనటువంటి ఈ క్యారవాన్ సరికి అభిమానులు సందడి చేస్తున్నారు. నిజంగా సూపర్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. అయితే కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ ఇలాంటి అద్భుతమైన క్యారవాన్ని సొంతం చేసుకున్నందుకు శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారాయి. ఇక ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి విషయాలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.